సో అన్న, మరి మీ కళారంగంలో ఇప్పుడు ఇంకా కొన్ని అనుభవాలు మాతో షేర్ చేసుకోవాలి, మా ప్రేక్షకుల కోసం చెప్పాలి.
అయితే అప్పట్లోనే అక్క తెలంగాణ ఉద్యమంలో ఢిల్లీ పోయినాం అక్క నేను.
ఓకే.
గల్లీ నుంచి అంటే ఢిల్లీ, గల్లీ నుంచి ఢిల్లీ అని చెప్పి నా పేపర్ కటింగ్ కూడా పేపర్లలో కూడా ఉంటుంది.
ఉంది.
అప్పట్లో 16 years అట్లా అంటే ఊర్లలో అంతా ఏముంటది అక్క, కామన్గా పేదరికం నుంచి వచ్చిన వాళ్ళే కదా అందరూ. అప్పట్లో నేను ఏసీ ట్రైన్లో పోవడం, ఢిల్లీ అంటే నేను ఢిల్లీకి పోతాడు ఢిల్లీకి పోతాడు అని చెప్పి ఈ ఊర్లలో డబ్బు కొట్టేవాడు ఢిల్లీ పోతుంది అనే కోణంలో, అరే మావోడు ఢిల్లీ పోతుంటారు, మావోడు ఢిల్లీ పోతుంటారు అప్పట్లోనే అదొకటి సంతోషం అనిపిస్తుంది.
ఓకే.
అంటే ఈ కళాకారునికి గొప్ప వరం ఏంటంటే మన దగ్గర పైసలున్నా లేకుండా మొత్తం ప్రపంచం మొత్తం చుట్టుముట్టి రావచ్చు.
చుట్టూ వస్తుంది.
ఎందుకంటే మనకు ఉంది కదా, కళ ఉంది, కళ ఉంది కాబట్టి ఎవరైనా మనల్ని తీసుకెళ్తారు.
అవును, ఖచ్చితంగా.
నాకు
ఉద్యమంలో మీరు సోమన్న తోటి కానీ, గద్దరన్న తోటి కానీ, ఇంకా కొంతమంది చాలా మంది తోటి మీరు ప్రయాణం చేసినారు. ఫస్ట్ గద్దరన్న అసలు మిమ్మల్ని ఎట్లా గుర్తించినారు, మిమ్మల్ని ఎక్కడ గుర్తించినారు అన్న గద్దరన్నతో మీ సంబంధం ఏ విధంగా ఉండేది?
గద్దరన్నతోటి అక్క నేను తెలంగాణ ఉద్యమం ఖమ్మం జిల్లా పక్కన ఏదో ఊరు, ఆ ఊర్లో పెద్ద బహిరంగ సభ అక్క.
ఓకే.
తెలంగాణ ఉద్యమంలో బహిరంగ సభ జరుగుతుంటే అన్న అక్కడికి గెస్ట్గా వచ్చాడు. అన్న అక్కడికి గెస్ట్గా వచ్చిండు. మేము అప్పుడు ఆడ డప్పు ప్లేయర్లో ముగ్గురం డప్పు ప్లే చేసినాం. ఆ ముగ్గురము ఒక్కొక్కరం ఒక్కొక్క బిట్టు కొట్టురు అని చెప్పి మా దగ్గరకు వచ్చి మైక్ పట్టుకొని నిలబడ్డాడు అక్క.
అన్న గద్దరన్న. అమ్మో
మా దగ్గరకు వచ్చి నా పాట కంటే ముందు వీళ్ళ డప్పుల శబ్దాలు వినండి అని చెప్పి మైక్ పట్టుకొని మా దగ్గరికి వచ్చిండు.
బా.
మేము అప్పుడు ఇట్లా కూర్చోడి కొట్టడము అవన్నీ ఏం లేవు ఇక అప్పుడు. ఉద్యమం అట్లా మొత్తం నిలబడి కొట్టడమే,
నిలబడాలి, దరువు వేయాలి, చుట్టూ తిరగాలి, అవసరం అయితే ఎగిరి గంతులు వేయాలి,
అట్లా నిలబడి కొట్టడమే. పక్కన స్టాండ్ ఉంటేనేమో కొట్టుడు, స్టాండ్ ఉంటేనేమో కొంచెం స్టాండ్ పెట్టుకుని కొట్టడం, లేదు అని అన్నా కూడా కొట్టాల్సిందే.
స్టాండ్ పెట్టి కొడుతు.
అట్లా మేము ముగ్గురం అప్పుడున్న నాకు నేను శ్రీకాంత్ అని ఇంకో డప్పు ప్లేయర్ వరంగల్ శ్రీకాంత్, ఇంకో అన్న పేరు కుమార్, ఆయన అక్కడనే లోకల్ ఖమ్మం. మేము ముగ్గురం ఒక్కొక్క బిట్టు కొట్టినాం అక్క.
ఓకే.
వాళ్ళిద్దరిది అయిపోయింది, నా దగ్గరకు వస్తానే అప్పుడు చిన్నోళ్ళు అంటే అందరం ఏజ్కి అంతే, మా ఇద్దరు అందరం అంతే. కానీ నా దగ్గరికి వచ్చే క్రమంలో నేను ఇక డప్పు ప్లే చేసినాక అది ఏ తాళం రా అంటాడు గద్దరన్న, ఇది ఏ తాళం రా అని చెప్పాను. అంటే అన్న అని చెప్పాను. అంటే తెల్లవారా అని అట్లా అని, సరే కానీ నీ చెవుకి ఏంటి కమ్మ ఏంటి రా ఇది అన్నాడు. అప్పుడు ఇది రింగ్ ఉంటుండే అక్కడ నాకు, ఇది కాకుండా రింగ్ ఉంటుండే.
ఓకే.
ఈ కమ్మ ఏంటి రా అది, ఇది పెట్టుకున్నది ఏందిరా అంటే మళ్ళీ నాకు ఇంకా భయం అవుతుంది, అరే నేను దొరికిపోయలేరు వాళ్ళకు అంటే ఇది పెట్టుకోవద్దు కావచ్చు,
ఏ కళారంగంలో ఇది పెట్టుకోవద్దు
పెట్టుకోవద్దు కావచ్చు అనుకొని అన్న అంటే అరే స్టైల్ కని చెప్పురా బిడ్డ అని చెప్పి భుజం మీద చేసి అందరితోటి జనాలతోటి అక్కడ ఉన్న వాళ్ళతోటి సపోర్ట్ కొట్టించాడు.
గ్రేట్.
స్టైల్ కానీ చెప్పురా బిడ్డ, స్టైల్ అని చెప్పు ఏమున్నది అని చెప్పి ఇక సపోర్ట్ కొట్టించిన. అదే ఒకటి చాలా నాకు ఎప్పటికీ
నిజంగా అలాంటి మెమరీస్ మనకి లైఫ్ లో చాలా, అదే గద్దరన్నతో అంటే ఇంకా చాలా ఉంటది అటాచ్మెంట్స్.
ఎప్పటికి గుర్తుంది నాకు.
గద్దరన్నతో మీరు జర్నీ ఇంకా ఎక్కడెక్కడ చేశారు?
అన్నతోటి ఖమ్మంలో ఒకసారి జనగాంలో, అంటే వేదికలు వేరే అయినప్పటికీ కూడా అన్న గెస్ట్గా వచ్చి పాడడం అట్లా వెళ్ళిపోయింది.
ఓకే. మరి అన్న ఒక్క పాట మీ నోట మేము వినాలి.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా నీకు వందనాలు, కమ్మని ప్రేమ నీదమ్మ. ఎట్టల్లా మట్టి సిప్పవు, ఎట్టొల్లా మట్టి సిప్పవు, గాయిదోల్లా గాండ్రగొడ్డలి, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మ నీకు వందనాలమ్మ, కమ్మ నీ ప్రేమ నీదమ్ము.
నిజంగా అన్నని కొంచెం ఇమిటేట్ చేసినట్టంటే ఇట్లా అంటారు అన్న. సో ఆ మూమెంట్స్ మీలో కనిపిస్తున్నాయి అన్నట్టు.
అంటే మనకు ఎవరైతే అట్లా ఎక్కువ ఇష్టం ఉంటారో అంటే వాళ్ళ ప్రభావం అంటే కామన్ మనకు అట్లా ఉంటది అక్క.
అవును, వాళ్ళకి ఇన్వాల్వ్ అయిపోతుంది, వాళ్ళలో వచ్చేస్తుంది. కానీ నిజంగా గద్దరన్న ఈ రోజు కూడా ఇంకా మన మధ్యలో అంటే చాలా ఇంకా కలమా మీద ఎంత.
ఇంకొకటి మర్చిపోయినాక, నేను చిన్నప్పుడు చదువుకుంటప్పుడు ఐదో తరగతిలో ఇప్పుడు పాటల పోటీ పెట్టిరు మాకు.
ఓకే.
పాటల పోటీలో ఫస్ట్ పాట నాది ఇదే. ఇది పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలోన వెన్నెలమ్మ కులముద్దాడే, చిగురాకులముద్దాడే, ఆడి ఆడి అలసిపోయిన నెమలిని ముద్దాడే, ఆడ నెమలిని ముద్దాడే.
పాడి పాడి మూగబోయిన గొంతును ముద్దాడే, కోయిల గొంతును ముద్దాడే.
అట్లా ఈ పాట అప్పుడు నాకు హైలైట్ ఏంటంటే అక్క, హైలైట్ ఏంటంటే అప్పుడు ఇంకో అమ్మాయి వేరే పాట పాడింది.
ఓకే.
ఆమె చూసుకుంటే ఏదో పాట మంచి పాటే పాడింది, కానీ నేను ఈ పాట చూడకుంటే ఈ పాట మొత్తం అప్పుడు పాడిన. నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందా, సెకండ్ ప్రైజ్ వచ్చింది.
Wow, great.
ఇది కూడా నాకు గుర్తుకొచ్చింది సందర్భం. ఇప్పుడు అన్న గురించి అన్నా కూడా నాకు ఇది గుర్తుకొచ్చింది అక్క.
ఓకే, అన్నతో జర్నీ మీకు ఆ విధంగా ఉండే. నెక్స్ట్ ఏపూరి సోమన్న అన్నారు.
అవునక్క.
సో అన్నతో మీరు ఎలా ఉండేది? అన్న పాట ఫస్ట్ ఒకటి, అన్న పాట ఒకటి స్టార్ట్ చేసి అన్నతో సంబంధం స్టార్ట్ చేయండి.
అన్నదక్క, సమస్య లేని ఇల్లు ఉన్నదా, ఏ విమర్శ లేని మనిషి ఉన్నడా, అలలు లేని సంద్రమున్నదా, ఏ వెతలు లేని బతుకులున్నయా, సమస్యల విమర్శలతో సాగెను నీ ప్రయాణం, అది అధిగమించి నిలబడితేనే చేరెదవు నీ గమ్యం, చేరెదవు నీ గమ్యం. సమస్య లేని ఇల్లు ఉన్నదా, ఏ విమర్శ లేని మనిషి ఉన్నడా, అలలు లేని సంద్రమున్నదా, ఏ వెతలు లేని బతుకులున్నయా.
సూపర్ ఉందన్న పాట. నిజంగా అన్న ఎంత జీవిత అనుభవం నుంచి తీసుకున్నారు అది. అంటే ఎంత మంచి అది నిజంగా ప్రతి ఒక్కరికి అది ఒక మోటివేషన్ సాంగ్, వర్తించే సాంగ్ కూడా అది.
ప్రతి ఒక్కరు.
సో అది ఎవరు అన్నని రాశారా?
అన్న సోమన్న, ఏపూరి సోమన్న రాసిన అన్నది ప్రతి పాట ప్రజల కోసము, అది ప్రతి అక్షరము ప్రజల కోసము అది ఉండాల్సిందే.
అంతే అంతే.
అంటే ప్రజలను చైతన్యపరచడం పాట ప్రతిదీ అట్లా ఉంటది అక్క.
అవును. ఇంకేమన్నా వస్తుందా అన్నది?
సోమన్న అంటే ఇప్పుడు అన్న మంచి అన్న స్వభావం ఏంటంటే పసిపిల్లల మనస్తత్వం అన్న. పసిపిల్లల మనస్తత్వం. ఎవరినైనా ఇప్పుడు ఎవరైనా పరిచయం చేసినా కానీ ఎవరన్నా ఇప్పుడు ఈ రోజులలో ఎట్లున్నదంటే అక్క, నిన్న మొన్న యూట్యూబ్లోకి వస్తారో లేదో వాళ్ళు ఎక్కడో ఫీల్ అవుతా అంటుంటారు కదా. అన్నది అన్న జీవితం అట్లా కాదు. చిన్నప్పటి నుంచి కష్టపడి చిన్నప్పటి నుంచి గద్దరన్న వాళ్ళ పాటలు కానీ అవి కానీ వినడం, అన్న చిన్నప్పటి నుంచి కష్టపడి ఈ రోజు ఈ స్థాయిలో ఉంది. అంటే ఒక
అన్నతో చాలా సభలు చేసారు, మరి ఎక్కడెక్కడ చేసారు? వేరే ఏమన్నా ఇప్పుడు మన ఢిల్లీ వరకు అన్నారన్న మీరు వెళ్ళడం, ఇంకా అన్న కూడా వేరే కంట్రీస్ కూడా వెళ్ళొచ్చారు కదా, అట్లా మిమ్మల్ని ఏమన్నా ఏదైనా ప్రోగ్రామ్ కి మరి వేరే కంట్రీకి తీసుకెళ్ళిరా?
అంటే అక్క అన్న రీసెంట్గా వెళ్ళినట్టున్నప్పుడు
అంటే మనకి ఎక్కువ వేరే కంట్రీస్లలో ఇన్వైట్ చేస్తుంటారు కదా సింగర్స్ ని మాక్సిమం. సో అలాంటి సిచ్యువేషన్ లో మిమ్మల్ని ఏమన్నా ఇన్వైట్ చేసిండ్రా?
అంటే ఇప్పుడు అట్లా ఏం లేదు అక్క.
ఏం ఇప్పుడు గిద్దరామ్ నర్సన్న కూడా అన్నారు కదన్న మీరు, అన్న పాట నిజంగా నాకు ఒకటి చాలా అంటే చాలా ఇష్టం.
అంటే
తెలంగాణ మూమెంట్స్ అప్పుడు చాలా వాడుకున్నా నేను ఆ పాటను, అందుకని అన్నను విడవట్లేరు ఇప్పుడు.
ఇక అన్నతోటే ఉంటాను అక్క. ఇక ప్రోగ్రామ్స్ అన్న వాళ్ళతోటే చేస్తున్నా. ఇప్పుడు ఎవరికున్న అన్న వాళ్ళతోటి, సోమన్నతోటి, ఇంకా కిషోర్ అన్నతోటి ఎవరు పిలిచినా వెళ్తా అక్క.
అంతే అంతే కదన్న, మనం పర్సన్ పార్టీ అని కాదు కదా, మనం కళనే కాబట్టి ఎక్కడ ప్రదర్శించాలన్నా అక్కడికి వెళ్ళాల్సిందే.
ఇక ఎక్కువ అంతే.
అంతే అంతే.
ఇప్పుడు ఎక్కడ ప్రోగ్రామ్ ఉంటే అక్కడ వెళ్తాం అట్లా.
ఓకే అన్న, మీ డప్పుతో మీ సంబంధం, మీ సాన్నిహిత్యం చాలా బాగుంది. ఇంకా ఫర్దర్ గా గొప్ప స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank
మీ దరువుతోటి ఇంకా చాలా మందికి మీ డప్పు నేర్పించాలి. మన తెలంగాణలో మంచి కళగా మిగిలిపోవాలి. డప్పు అనేది ఒక మంచి కళ.
అక్క.
సో దాన్ని ఎంకరేజ్ చేసే స్థాయికి మీరు ఇంకా ఎదగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.